లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా వైజాగ్లో జరిగిన సభలో పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో కలిసి పాల్గొన్నాడు. ఆ సభలో కూడా తను ఎందుకు పాల్గొన్నాడని వివరణ ఇచ్చాడు. తను పాల్గొనకపోతే ఉమ్మడిగా ముందుకెళ్తున్నాం, వెళ్ళటం లేదని చెప్పి సంకేతం వెళ్తుందని చెప్పి తను పాల్గొంటున్నా అని చెప్పి తను చెప్పాడు. ఆ తర్వాత రా కదలిరా సభల్లో కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ సభల్లో ఆయన పాల్గొనలేదు. సో ఇది ఎలాంటి సంకేతాలు వెళ్తుంది ప్రజల్లోకి అనేది అతనికి ఆందోళనగా ఉంది. అయితే తెలుగుదేశం వాళ్ళు కూడా ఎలాంటి వివరణ ఇవ్వలేదు, అతను రావట్లేదని ఆహ్వానించడం లేదు. ఇదంతా చూస్తుంటే పవన్ కళ్యాణ్కి రెండు సీట్లు ఆల్రెడీ వాళ్ళు ప్రకటించారు, రెండు సీట్లు ఈయన ప్రకటించాడు. పవన్ కళ్యాణ్కి చాలా అసహనంగా ఉంది. అందుకని నాదెళ్ల మనోహర్ ద్వారా ఒక సమాచారాన్ని చంద్రబాబు నాయుడుకి పంపించినట్టుగా చెప్తున్నారు. ఫిబ్రవరి ఐదో తారీఖులోగా జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారో తేల్చండి, అభ్యర్థుల విషయం వదిలేయండి, మీకు ఎవరెవరు అభ్యర్థులు నిలబడతారో మాకు సంబంధం లేదు, మా అభ్యర్థులు మేము నిర్ణయించుకుంటాం. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళ అభ్యర్థులు ఎవరెవరు నిర్ణయించుకో నిర్ణయం చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇదిగో ఫలానా అభ్యర్థిని పెట్టుకో, అతనైతే గెలుస్తాడు, ఫలానా పెట్టుకో అని చెప్పి వాళ్ళ అభ్యర్థుల విషయంలో కూడా వీళ్ళు జోక్యం చేసుకున్నారు. అలా వద్దు, మా సీట్లు ఏమిటో చెప్పండి, మా అభ్యర్థులు మేము నిర్ణయించుకుంటాం, మీ సీట్లు ఏమిటో మీరు డిసైడ్ చేసుకోండి, మీ సీట్లు మీ అభ్యర్థులు మీరు డిసైడ్ చేసుకోండి, దాంట్లో మేము జోక్యం చేసుకోం. ఈ రకంగా క్లారిటీగా చెప్పి ఒక సమాచారాన్ని నాదెళ్ల మనోహర్ ద్వారా బాబు పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే బాబు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగానే ఉంది. బీజేపీ నుంచి ఎలాంటి సంకేతం లేదు, ఏదైనా సంకేతం వస్తుందా అన్న చిట్ట చివరి ఆశలతో ఆయన ఎదురు చూస్తున్నట్టు, పవన్ కళ్యాణ్ విషయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్టుగా కూడా పరిశీలకులు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ మాత్రం ఫిబ్రవరి ఐదో తారీఖులోగా డెడ్ లైన్ పెట్టేశారు. ఈ విషయం తేలకపోతే తను సొంతంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా తెగేసి చెప్పారు.